హాయ్ అండి. Welcome to DigiLoans. So, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్స్ లోన్స్ ఎన్ని టైప్స్ ఉంటాయి? దాని గురించి మాట్లాడడానికి మన ముందున్నారు ఉమా గారు. హాయ్ అండి.
హాయ్ భాగ్య గారు.
సో, లోన్స్ ఎన్ని టైప్స్ ఉంటాయండి?
ఇది మనకి మేజర్‌గానైతే 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి సెక్యూర్ లోన్స్, 2 అన్‌సెక్యూర్ లోన్స్.
ఓకే. సెక్యూర్‌లో ఏమేమి ఉంటాయండి?
సెక్యూర్ లోన్స్ అనేది మనము home loans, education loans, property loans వాటికి మనం లోన్స్ ఇవ్వడం జరుగుతది.
ఓకే. అన్‌సెక్యూర్డ్‌లో ఎన్ని టైప్స్ ఉంటాయి?
అన్‌సెక్యూర్‌లో వచ్చేసి 4 టైప్స్ ఉంటాయండి. ఆ!
ఏమేమి ఉంటాయి అవి?
అందులో వచ్చేసి పీఎల్, బిఎల్, ఇంకొకటొచ్చేసి కార్డ్ అండ్ లోన్ అంటే జంబో లోన్ అంటే కార్డ్ మీద లోన్స్ ఇవ్వడం.
ఓకే. ఓకే.
ఇంకొకటేమో flexi loan.
Okay. Card and loan అంటే ఏంటండి?
కార్డ్ అండ్ లోన్ అనేది వచ్చేసి కస్టమర్ కార్డ్ లిమిట్‌ని బట్టి మనకు లోన్ ఇవ్వడం జరుగుతదండి. సో, దాన్ని బేస్ చేసుకొని కస్టమర్ కార్డ్ మీద లోన్ తీసుకొని కట్టుకుంటాడు.
ఓకే. సో, ఇది అన్‌సెక్యూర్డ్ పీఎల్ వచ్చేసి పీఎల్‌కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటండి?
పీఎల్ అనేది కస్టమర్ ఒక అంటే తన అవసరాల కోసం, తన డ్రీమ్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవడం కోసం తీసుకునే లోన్ అండి. దానికి వచ్చేసి customer marriage purpose, functions type, ఇంకేంటిది హోమ్ రెనోవేషన్ ఆ టైప్‌లో మనము లోన్ ఇవ్వగలుగుతాం.
ఓకే. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి?
Documents customer 3 months pay slips, salary credit అయిన banking, KYC documents, customer ID card, form 16 అలాంటివి తీసుకుంటాం.
ఓకే. సెక్యూర్డ్ హెచ్ఎల్‌కి ఏం కావాలండి?
హెచ్ఎల్‌కైతే కస్టమర్‌కి సేమ్, సేమ్ ఉంటాయి. దాంట్లో దీనికి డిఫరెన్స్ ఏంటిది అనంటే కస్టమర్ సేల్ డీడ్ తీసుకుంటాము. మున్సిపాలిటీకి కస్టమర్ టాక్సీ పే చేస్తున్న టాక్సీ రిసిప్ట్ తీసుకుంటాము. ఇందులో అయితే పీఎల్ఎన్ అయితేనేమో 3 మంత్స్ బ్యాంకింగ్ ఉంటే సరిపోతది. కానీ హెచ్ఎల్‌కి మాత్రం 1 ఇయర్ బ్యాంకింగ్ కావాలి. ఐటీఆర్స్ కావాలి 2 ఇయర్స్.
ఓకే. జంబో లోన్ అంటే ఏంటి మేడం?
జంబో లోన్ అనేది కస్టమర్‌కి ఎంత ఓడీ టైప్ అనమాట.
ఓకే. ఓడీ అంటే ఏంటి?
ఎంత ఓడీ అనేది వచ్చేసి కస్టమరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీఎల్ఎన్ అయితే 5,00,000 తీసుకున్నారనుకో, దానికి అమౌంట్ మొత్తం ఇంట్రెస్ట్‌తో సహా కస్టమర్ పే చేయాలి.
ఓకే.
కానీ మనకి ఓడీలనైతే అలా ఉండదనమాట.
ఓకే.
కస్టమర్ ఒక 2,00,000 తీసుకుంటే ఆ 2,00,000కే ఇంట్రెస్ట్ అనేది పే చేయడం జరుగుతది. సో, దాన్ని ఓడీ అనబడతాం.
ఓకే. సో, ఇప్పుడు బిజినెస్ లోన్ తీసుకోవాలనుకుంటారు చాలామంది. సో, దానికి ఎన్ని ఇయర్స్ ఐటీఆర్ కావాలండి?
అవును. 2 ఇయర్స్ ఐటీఆర్స్ కంపల్సరీ కావాలండి.
ఓకే. ఓన్లీ ఐటీఆర్ ఉంటే సరిపోద్దా? ఇంకా మిగతావి?
ఐటీఆర్స్ గూడా కావాలండి. 1 ఇయర్ బ్యాంకింగ్ గావాలి, ఐటీఆర్స్ కావాలి, కస్టమర్ జీఎస్టీ ఫార్మ్ గావాలి, ఇంకా కేవైసీ డాక్యుమెంట్స్ గావాలి. అలా తీసుకుంటాం.
ఓకే. ఓకే. హోమ్ లోన్స్‌కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి?
కస్టమర్ కేవైసీ అంటే మనము హోమ్ లోన్స్ కూడా మనము టైప్స్ ఉంటాయండి. ల్యాండ్ మీద మనము లోన్ ఇవ్వగలుగుతాము.
ఓకే.
కస్టమర్ ఇల్లు కట్టిన దానికి గూడా లోన్ ఇవ్వగలుగుతాము.
ఓకే.
దాంట్లో సేల్ డీడ్ తీసుకొని మనం చేయగలుగుతాం. 1 ఇయర్ బ్యాంకింగ్ ఐటీఆర్స్ తీసుకొని.
సో, ఎడ్యుకేషన్స్ లోన్స్ అంటే ఏంటి మేడం? దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి?
ఎడ్యుకేషన్ లోన్ అనేది ఒక స్టూడెంట్ ఉంటారనుకో, ఆ స్టూడెంట్స్‌కి అంటే బయట కంట్రీస్‌కెళ్ళి చదువుకోవాలనే ఆలోచన ఉంటూ ఉంటది. సో, వాళ్ళు వాళ్ళు అలాంటప్పుడు అంత అమౌంట్ పెట్టి చదివిపియలేని పొజిషన్‌లో కూడా ఫ్యామిలీ ఉంటదనమాట. సో, అలాంటప్పుడు ఏం చేయాలి అనంటే మనకి మన స్టూడెంట్స్ కోసం అనేది ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడం జరుగుతది.
ఓకే.
అంటే ఆస్ట్రేలియా గాని, యూరోప్‌లో గాని అంటే కస్టమర్ ఎక్కడ చదవాలనుకుంటే అక్కడ. అంటే కస్టమర్ ఆ యూనివర్సిటీకి సంబంధించిన ఫీజ్ కోసమే మనం ఈ లోన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. హెచ్ఎల్ అండ్ ల్యాబ్‌కి ఉన్న డిఫరెన్స్ ఏంటి మేడం?
హెచ్ఎల్ వచ్చేసి కస్టమర్‌కి దాని ల్యాండ్ అంటే హెచ్ఎల్ అనే హోమ్ తీసుకోవడానికి మాత్రం మనం లోన్ ఇస్తామండి. హెచ్ఎల్ ల్యాప్ అంటేనేమో ల్యాండ్. అంటే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే దాని మీద కూడా మనం బేస్ చేసుకొని లోన్ ఇవ్వడం జరుగుతది. హోమ్ అంటేనేమో ఇల్లుకు సంబంధించిన లోను. ల్యాప్ అంటేనేమో ల్యాండ్‌కి సంబంధించింది. సో, దీనికి 2 డిఫరెన్స్ ఉంటాయన్నమాట.
సో, ఇప్పుడు దీంట్లో ఇంకో టైప్ ఉంటుంది మార్టిగేజ్ లోన్ అనేది. అదేంటి మేడం?
అదేంటిదంటే కస్టమర్‌కి ఒక ఇల్లు ఉందనుకో, ఆ ఇల్లుకి సంబంధించి మొత్తము ఒక కస్టమర్ పేరు మీద ఉంటే రిజిస్టర్ అయిన ఇల్లు తన మీద రిజిస్టర్ అయితే ఆ ఇల్లు రిజిస్టర్ అయిన ఫార్మ్ తీసుకొని బ్యాంక్‌లో తాకట్టు పెట్టడం. ఇప్పుడు బంగారాన్ని గాక మనం ఎలా తాకట్టు పెడతామో, సో, ఇది కూడా కస్టమర్ ఎళ్లి తన ఇల్లు సంబంధించిన డాక్యుమెంట్ అన్ని బ్యాంక్‌లో పెట్టి తాకట్టు పెట్టి లోన్ తీసుకోవడాన్ని మార్టేజ్ లోన్స్ అంటామండి.
ఓకే. సో, ఇది గోల్డ్ లోన్ అనేది ఉంటుంది. గోల్డ్ లోన్‌కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి మేడం?
యాహ్! గోల్డ్ లోన్ కూడా ఉంటది. సేమ్ బంగారం వెయిటేజ్ ఎంత ఉంది బంగారం దాన్ని వెయిటేజ్‌ని బట్టి తీసుకుంటామనమాట లోన్.
అంటే డాక్యుమెంట్స్ ఏమి సంబంధం ఉండదా?
ఆ! ఉంటది. సంబంధం ఉంటది. ఎందుకు అనంటే కస్టమర్ దగ్గర ఎవరు అని ఐడెంటిఫై చేయాలి కదా! అంటే గోల్డ్ ఇచ్చినప్పుడు. సో, దానికి కూడా కేవైసీ డాక్యుమెంట్స్.
ఓకే. నార్మల్‌గా ఇప్పుడు చాలా వరకి పీఎల్, బీఎల్ కంటే హెచ్ఎల్ కంటే చాలా తక్కువ టైంలో అయిపోయేది గోల్డ్ లోన్ మనకి.
అవును.
సో, ఎన్ని డేస్ పడుతుంది ప్రాసెస్ గోల్డ్ లోన్‌కి బేసిక్‌గా?
అంటే బేసిక్‌గా అయితే 2 డేస్ పడతది.
2 డేస్. సో, ఇంకోటి కార్ లోన్ ఉంటుంది.
హ్మ్.
కార్ లోన్ అనేది ఇప్పుడు టూ వీలర్స్ కూడా ఇస్తారా? ఓన్లీ కార్ లోన్స్ అనేది వెహికల్స్ కార్స్‌కే ఇస్తారా?
అంటే అన్నిటికి ఇస్తామండి మనము. కార్ లోన్స్ అయితే ఒక్కొక్క కార్‌కైతే 6 ఇయర్స్ కూడా ఉంటదనమాట. ఏ వెహికల్ తీసుకోవాలన్నా మనకి మనం లోన్ అయితే ఇవ్వగలుగుతాం.
ఓకే. ఓకే. టూ వీలర్ కూడా ఇస్తారా?
ఇస్తాం.
Okay madam. So, gold లోన్‌లో వచ్చేసి గోల్డ్ లోనే తొందరగా అయిపోతుందన్నమాట.
అవును.
సో, పీఎల్‌కి అండ్ బీఎల్‌కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి మేడం?
పీఎల్‌కి అనంటే కస్టమర్ పే స్లిప్స్, బ్యాంకింగ్ బట్టి అంటే కంపెనీ తను ఎక్కడ చేస్తాడో దాని కంపెనీ కేటగిరీని బట్టి మనము తీసుకోవడం జరుగుతది. బీఎల్‌కి అయితేనేమో అంటే కస్టమర్ ఏ బిజినెస్ చేస్తున్నాడో బిజినెస్‌కి సంబంధించి మనం తీసుకో అంటే చిన్న బిజినెస్ అయినా, పెద్ద బిజినెస్ అయినా మనం లోన్ ఇస్తాము. పీఎల్ అయితే కస్టమర్ రెంటెడ్ హౌస్‌లో ఉన్న మనం లోన్స్ ఇస్తాం. కానీ దీనికైతే బీఎల్‌కి అయితే customer own house proof compulsory కావాలి.
సో, ఇంకోటేంటంటే పీఎల్‌లో ఇప్పుడు చాలా మంది ఒక బ్యాంక్‌లో అప్లై చేయగానే అక్కడ లైక్ ఇప్పుడు కేటగిరీ లేకున్నా గానీ దేనికో రిజెక్ట్ అవుతుంది. సో, నెక్స్ట్ వాళ్ళు వేరే బ్యాంక్‌లో రాదనుకోని అక్కడే డ్రాప్ అయిపోతారు. సో, అలా ఏమైనా ఉంటుందా? ఈ బ్యాంక్‌లో వచ్చినది ఈ బ్యాంక్‌లో రాకుండా ఎక్కువ, తక్కువ ఎలిజిబిలిటీ అనేది ఏమైనా ఉంటుందా?
అంటే కస్టమర్ ప్రొఫైల్ బేస్‌ని బట్టి ఉంటదండి. కొన్ని కంపెనీస్‌కనేటి కేటగరైజేషన్స్ ఉంటాయన్నమాట. అంటే ఈ కంపెనీ అనేది అంటే కొన్ని బ్యాంక్స్ ఇలా డిజైన్ చేసుకుంటారు. ఈ కంపెనీస్‌కి మాత్రమే మేము లోన్స్ ఇవ్వాలి అని. ఆ కంపెనీ కేటగిరీని బేస్ చేసుకొని కస్టమర్ ఎలిజిబిలిటీ is at and time CIBIL కూడా చూసుకొని ఇవ్వడం జరుగుతది.
Okay madam. చాలా బాగా చెప్పారు లోన్స్ గురించి. Thank you Uma గారు. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. చూస్తూనే ఉండండి Digi Loans. Thank you.